రియాక్టర్ పేలుడు ప్రమాద స్థలం నుంచి మా ప్రతినిధి రామకృష్ణ మరింత సమాచారం ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
అనేది సంగారెడ్డి జిల్లా పాశమైలారంలో అయితే భారీ అగ్ని ప్రమాదం జరిగిందని చెప్పుకోవచ్చు. ఒక కంపెనీ రసాయన పరిశ్రమ అనమాట. అయితే అక్కడ భారీ రియాక్టర్ పేలడం వలన భారీగా మంటలు ఎగిసిపడ్డాయి. మంటలు ఎగిసిపడిన నేపథ్యంలో దాదాపు మొదటి షిఫ్ట్లో 66 మంది కూడా ఈ మొదటి షిఫ్ట్గా వచ్చారు. అయితే రాత్రి షిఫ్ట్ వెళ్ళిపోయి రెండో మొదటి షిఫ్ట్ వచ్చిన క్రమంలో ఈ భారీ అగ్ని ప్రమాదం రియాక్టర్ అయితే పేలిందని కూడా తొలుత చెప్పారు. అయితే భారీగా మంటలు ఒకసారి ఈ సంఖ్య అయితే చెప్తా ఉన్నారు, గుర్తించారు. మొత్తం ఈ స్థానికంగా ఉన్నటువంటి అదేవిధంగా ప్రాణ
సంగారెడ్డి జిల్లా పాశమైలారం పారిశ్రామికవాడలోని సిగాచి రసాయన పరిశ్రమలో భారీ పేలుడు సంభవించింది. పరిశ్రమలో రియాక్టర్ పేలి మంటలు ఎగసిపడ్డాయి. ప్రమాదంలో 8 మంది మృతి చెందారు. పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. పెను ప్రమాదానికి అక్కడ పనిచేసే కార్మికులతో పాటు స్థానికులు ఉక్కిరిబిక్కిరై పరుగులు తీశారు. సంగారెడ్డి జిల్లా పాశమైలారం పారిశ్రామికవాడలోని సిగాచి రసాయన పరిశ్రమలో పెను పేలుడు సంభవించింది. రసాయన పరిశ్రమలో రియాక్టర్ పేలడంతో ఘటనా స్థలంలో 5గురు, ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరో 3 ప్రాణాలు కోల్పోయారు. రియాక్టర్ పేలుడు తీవ్రతకు కార్మికులు 100 మీటర్ల దూరంలో ఎగిరిపడ్డారు. గాయపడ్డ కార్మికులను ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రులకు తరలించి చికిత్స అందిస్తున్నారు. పరిశ్రమలోనే పలువురు కార్మికులు చిక్కుకున్నట్లు పోలీసులు భావిస్తున్నారు. మంటల దాటికి దట్టంగా పొగ అలుముకుంది. 11 శకటాలతో అగ్నిమాపక సిబ్బంది మంటల్ని ఆర్పుతుండగా పేలుడు దాటికి పరిశ్రమలో ఉత్పత్తి విభాగం కుప్పకూలింది. పరిశ్రమలోని మరో భవనం బీటలు వారింది. శిథిలాల నుంచి ఒక కార్మికుణ్ణి సహాయ సిబ్బంది బయటకు తీశారు.
పరిశ్రమలో పేలుడు సమయంలో ఒడిశా, ఇతర రాష్ట్రాల కార్మికులు విధుల్లో ఉన్నట్లు గుర్తించారు. మొదటి షిఫ్ట్లో 66 మంది కార్మికులు పనులకు హాజరు కాగా ప్రమాదంలో 36 మందికి గాయాలయ్యాయి. 16 మంది క్షతగాత్రులను పటాన్చెరు ప్రభుత్వాసుపత్రికి తరలించగా మరో 10 మందిని స్థానిక ధృవ ఆసుపత్రికి తీసుకెళ్లి చికిత్స అందిస్తున్నారు. ధృవ ఆసుపత్రిలో ఉన్న 5 మంది కార్మికుల పరిస్థితి విషమంగా ఉంది. అర్చన ఆసుపత్రిలో 10 మంది చికిత్స పొందుతున్నారు. విషయం తెలుసుకున్న వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. సంగారెడ్డి కలెక్టర్ ప్రావీణ్య, ఎస్పీ పరితోష్ సహాయ చర్యల్ని పర్యవేక్షిస్తున్నారు. కంపెనీలో పనిచేస్తున్న కార్మికుల కుటుంబ సభ్యులు ఆందోళన చెందుతున్నారు. మరోవైపు దట్టమైన పొగలు అలుముకోవడం, ఘాటైన వాసనలు వెలువడ్డంతో స్థానికులు ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు. ఫ్యాక్టరీ చుట్టుపక్కల వారిని అధికారులు ఖాళీ చేయిస్తున్నారు. ఘటనా స్థలంలో అగ్నిమాపక సిబ్బంది, హైడ్రా డిఆర్ఎఫ్ బృందం సహాయక చర్యలు చేపడుతున్నారు. భారీగా ఎగసిపడుతున్న మంటల్ని తీవ్రంగా శ్రమించి అదుపు చేశారు.
టోటల్ ఇప్పటి వరకు అయితే అరౌండ్ 16 మెంబర్స్ వచ్చినారు. ఇంకా 1 or 2 మా వేరే బ్రాంచ్ లో ఉన్నారు, వాళ్ళు కూడా ప్రాబ్లీ షిఫ్ట్ అవుతారు. టోటల్ అరౌండ్ 18 to 20 members ఉన్నారు. దాంట్లో ఇద్దరు అయితే చనిపోయినారు, క్రిటికల్ బ్రాడ్ డెడ్ అనుకోండి. అండ్ మిగతా అందరు స్టేబుల్ గానే ఉన్నారు. దాంట్లో 3 కొంచెం బర్న్స్ ఎక్కువ ఉన్నాయి, అరౌండ్ 40% పైన ఉన్నాయి బర్న్స్. సో వాళ్ళు కొంచెం క్రిటికల్ ఉన్నారు, బట్ మిగతా వాళ్ళు అయితే బాగానే ఉన్నారు. ముగ్గురికి కొంచెం హెడ్ ఇంజరీస్ ఎక్కువ ఉండే, కానీ లక్కీలీ సిటీ స్కాన్ తీస్తే ఏం బ్లీడింగ్ ఏం లేదు లోపల. సో వాళ్ళు కూడా స్టేబుల్ గానే ఉన్నారు. చూద్దాం, హోప్ఫుల్లీ అందరు మిగతా వాళ్ళ should be fine ఇప్పుడు.